హాయ్, హలో, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ అండ్ అలాగే జాయింట్ రీప్లేస్మెంట్ సర్జన్ అన్న dr guruprasad గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా. నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఆఫ్టర్ కరోనా చూసుకుంటే ప్రెసెంట్ చాలా వైరస్లు అనేవి కనిపిస్తున్నాయి. మరి ఈ వైరస్ల వల్ల చాలా మందిలో జాయింట్ పెయిన్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. రీజన్ ఏంటంటారు?
బేసికల్‌గా ఆఫ్టర్ కోవిడ్ గానీ, ఇప్పుడు రీసెంట్‌గా కూడా సీజన్ కొంచెము వైరల్ ఫీవర్ సీజన్ నడుస్తుంది. కొందరికి కాఫ్, కోల్డ్ వస్తుంది. దాని తర్వాత ఫీవర్ వస్తుంది. ఫీవర్ తర్వాత జాయింట్ పెయిన్స్ వస్తున్నాయన్నమాట. ఓకే. సో, ఆ జాయింట్ పెయిన్స్ అంటే ఎట్లా అంటే టోటల్ అన్ని స్మాల్ జాయింట్స్ అంటే లైక్ హ్యాండ్ జాయింట్స్ గానీ, లెగ్స్‌లో గానీ, నడుములో గానీ పెయిన్స్ వస్తున్నాయన్నమాట. ఇవి రొటీన్‌గా మనకి చికెన్ గున్యా అని ఒక వైరస్ ఉంటుంది. చికెన్ గున్యా అని.
అవును.
ఆ చికెన్ గున్యా వైరస్ వల్ల మనకి వస్తుంది. అంటే ఆ చికెన్ గున్యా లాంటి వైరసెస్ కూడా ఇంకా వేరే ఉన్నాయి. కొన్ని సబ్ టైప్స్ ఉన్నాయి.
ఓకే.
దానివల్ల మనకి ఇలాంటి జాయింట్ పెయిన్స్ అనేవి వస్తున్నాయన్నమాట.
ఓకే.
ఈ జాయింట్ పెయిన్స్ ఎందుకు యాక్చువల్‌గా ఈ వైరస్ ఎప్పుడైనా వైరస్ అటాక్ అయినప్పుడు మనకి జాయింట్ పెయిన్స్ ఎందుకు వస్తాయంటే బేసికల్‌గా ఆ వైరస్‌ని మనకి చంపేయడానికి మన బాడీ ఒక ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది క్రియేట్ చేస్తదన్నమాట. ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది క్రియేట్ చేస్తది.
ఓకే.
అంటే లైక్ కొన్ని సెల్స్ రిలీజ్ చేస్తాయన్నమాట. ఓకే. రొటీన్‌గా ఆ సెల్స్ అనేవి నార్మల్‌గా మనకి కావాల్సినంత రెస్పాన్స్‌లో వస్తుంది. బట్ ఇలాంటి వైరస్‌లో ఏమైద్దంటే హైపర్ ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది ఏర్పడుతది.
ఓకే.
హైపర్ ఇమ్యూన్ అంటే కావాల్సినంత దానికంటే ఎక్కువగా కణాలు రిలీజ్ అవుతాయన్నమాట. ఆ ఎక్కువగా రిలీజ్ అయిన కణాలు ఏమైతాయంటే బ్లడ్‌లో అలాగే ఉండిపోతాయి. సో, ఆ బ్లడ్‌లో ఉండిపోయినప్పుడు అవి స్లోగా జాయింట్లలోకి వెళ్ళిపోతాయి. జాయింట్‌లో వెళ్ళిపోయి అది సెటిల్ డౌన్ అయిపోతాయి జాయింట్‌లో. జాయింట్‌లో సెటిల్ డౌన్ అయిపోయి అక్కడ ప్రెసిపిటేట్ అయిపోతాయి. ప్రెసిపిటేట్ అవ్వడం వల్ల మన రొటీన్‌గా ఎట్లా ఉంటుందంటే మనము రెస్ట్ తీసుకున్నప్పుడు పడుకున్నప్పుడు కానీ రెస్ట్ తీసుకున్నప్పుడు అవి ఆ ప్రెసిపిటేట్ అయిన జాయింట్స్‌లో ఉన్న కణాలు ఇరిటేట్ చేస్తాయి జాయింట్స్‌ని. ఇరిటేట్ చేసినప్పుడు మనకి వాతం అనేది ఏర్పడుతది. ఆ వాతం ఏర్పడడం వల్ల మనకి ఇలా జాయింట్ నొప్పులు అనేవి వస్తాయన్నమాట.
ఓకే.
ప్లస్ దాంతోపాటు ఏంటంటే మన బాడీ ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది ఇమ్యూనిటీ, మన బాడీ ఇమ్యూనిటీ ఉంటుంది కదా, ఆ ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉండడం వల్ల కొంచెం ఉంటుంది. అండ్ కొంతమందికి షుగర్ లెవెల్స్ కానీ బీపీ ఎక్కువ ఉండడం వల్ల కానీ, ఓకే, ఇమ్యూనో డెఫిషియన్సీ అంటాం మనం. ఇమ్యూనో డెఫిషియన్సీ అనేది ఏర్పడుతుంది అన్నమాట.
ఓకే.
అలాంటి వాళ్ళలో ఎక్కువగా రియాక్ట్ హైపర్ సెన్సిటివ్ అయిపోతారు ఆ పేషెంట్స్. సో వాళ్ళల్లో కూడా ఇంకా ఎక్కువ జాయింట్ పెయిన్స్ అనేవి మనకు కనిపిస్తుంటాయి. ఓల్డ్ ఏజ్ పీపుల్లో కొంచెం ఎక్కువగా మనకి కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. సో దీనివల్ల మనకి ఈ joint pains అనేవి వస్తాయి. ఓకే.
సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు చికెన్ పాక్స్ వల్ల ఆర్ ఎల్స్ ఏదన్నా డెంగ్యూ అట్లాంటి వైరస్లు వచ్చేటప్పుడు జాయింట్ పెయిన్స్ అనేవి ఇప్పుడు కనిపిస్తున్నాయి. మరి ఒక if in case virus తగ్గిన తర్వాత కూడా ఈ పెయిన్స్ ఉంటాయా?
యా, బేసిక్ ప్రాబ్లం ఏంటంటే వైరస్ వెళ్ళిపోతుంది. I mean like వైరస్ని చంపేస్తాయి మన బాడీలో సెల్స్ చంపేస్తాయి. బట్ ఆ కణాలు అనేవి అవి ఇంకా ఎక్కువ మోతాదులో ఉండిపోవడం వల్ల అవి ఆ బాడీలో అట్లనే ఉండిపోతాయి, స్లోగా కరిగిపోతాయి అనమాట. కరగడానికి కొంతమందికి 3 వారాల్లో కరిగిపోతాయి, కొంతమందికి 6 నెలలు పడుతుంది, 3 నెలలు పడుతుంది. అది బాడీ ఇమ్యూన్ స్టేటస్ బట్టి స్లోగా కరిగిపోతాయి. ఆ కరిగే వరకు ఆ కణాలు మన జాయింట్లో ఉండే వరకు ఇలా మనకి joint pains అనేవి రావడం జరుగుతుంది. బట్ యూజువల్గా ఇవి సెల్ఫ్ లిమిటింగ్ అంటారు. అంటే లైక్ కొన్ని రోజులకి అదే స్లోగా కంట్రోల్ అయిపోవడం జరుగుతుంది.
ఓకే.
ఇది డిఫరెంట్. ఇది మనకి రుమటాయిడ్ arthritis అంటారు చూడండి, దానికంటే డిఫరెంట్. రుమటాయిడ్ arthritis లో ఫీవర్ అటాక్ అలాంటివి ఏమి ఉండవు అనమాట. రుమటాయిడ్ arthritis లో ఏంటంటే మన బాడీయే ఇమ్యూన్ రెస్పాన్స్ క్రియేట్ చేస్తుంది. ఇక్కడ వైరస్ వల్ల ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది క్రియేట్ అవుతుంది. ఓకే, సో అది సెల్ఫ్ లిమిటింగ్ కాదనమాట. అది ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా పెరుగుతూనే ఉంటుంది. బట్ ఇక్కడ అట్లా కాదనమాట. ఇక్కడ ఏంటంటే ఆ కణాలు మన బాడీలో ఉండే కణాలు కనుక అట్లాగే స్లోగా కరిగిపోతుంది. అది కరిగిపోతే ఆటోమేటిక్గా joint pains అనేవి స్లోగా తగ్గిపోయే అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే. మరి ఈ joint pains రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు సార్?
joint pain ఈ వైరస్ కండిషన్లో మనకి joint pains రాకుండా ఉండాలి అంటే బేసికల్గా మనము అక్కడ ఏమవుతుందంటే బేసికల్గా జాయింట్లో ప్రెసిపిటేట్ అవుతుందన్నమాట. ఆ కణాలు అనేవి రెస్ట్ తీసుకున్నప్పుడు జాయింట్లలో అలా ఉండిపోతుంది, అది ప్రెసిపిటేట్ అవుతుందన్నమాట. సో అవి ప్రెసిపిటేట్ కాకుండా మనం చూసుకోవాలి.
ఓకే.
సో ఆ కణాలని మనం జాయింట్స్ మూవ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ కణాలు అనేవి ప్రెసిపిటేట్ కాకుండా మళ్ళీ డిజాల్వ్ అయిపోతుంది అనమాట.
ఓకే.
డిజాల్వ్ అయిపోతే మనకి పెయిన్స్ అనేవి తక్కువ ఉంటాయి. ఓకే, సో మెయిన్గా మూమెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్.
తక్కువ ఉంటాయి.
మన అలాంటి ఫీవర్ వచ్చినప్పుడు, joint pains ఉన్నప్పుడు మనము మన బాడీ మూమెంట్స్ అని చేసుకుంటూ అన్ని జాయింట్స్ మనం మూవ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి రెగ్యులర్ బేసిస్లో, సో ఆ joint pains అనేవి చాలా కంట్రోల్లోకి వస్తాయి అన్నమాట.
మూవ్ చేస్తూ ఉంటే ఓకే.
ఓకే, ఇది డిఫరెంట్ ఫ్రమ్ మనకి రొటీన్గా వచ్చే పెయిన్స్ కంటే డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. రొటీన్గా మనకి ఎట్లా ఉంటుందంటే రెస్ట్ తీసుకుంటే పెయిన్స్ తగ్గిపోతాయి.
ఓకే.
బట్ ఇక్కడ ఏంటంటే రెస్ట్ తీసుకుంటే పెయిన్స్ ఎక్కువ అవుతాయి, ఎందుకంటే ఆ కణాలు అనేవి ప్రెసిపిటేట్ అవుతున్నాయి, మన జాయింట్లలో ఉండిపోతున్నాయి అనమాట.
అవును.
సో అందుకే దాన్ని ఉండకుండా అది అక్కడ ప్రెసిపిటేట్ అవ్వకుండా మనం చూసుకోవాలి. సో దానికోసం మనం మూమెంట్స్ అనేవి చేయాలి, మన చలన అనేది ఉంచాలన్నమాట.
ఓకే.
జాయింట్స్లో, మజిల్స్లో చలన ఉంచితే స్లోగా అది ఆటోమేటిక్గా కణాలు అనేవి డిసపియర్ అవుతాయి అన్నమాట.
ఓకే. అంటే మన బాడీలో ఉండే వైరస్‌తో ఇంటరాక్ట్ అయ్యి పెయిన్స్ అనేవి ఎక్కువ ఉండడం వల్ల రెస్ట్ తీసుకోవద్దంటారు.
యా, అంటే రెస్ట్ అంటే రెస్ట్ తీసుకున్న తర్వాత కొంచెం మూమెంట్స్ అనేవి ఇస్తూ ఉండాలన్నమాట.
ఇస్తూ ఉండాలి.
ఓకే, మూమెంట్స్ ఇస్తూ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి చాలా మటుకు కంట్రోల్లోకి వస్తాయి అన్నమాట.
ఓకే. మరి ఈ పెయిన్స్ ఇక్కడితో స్టాప్ అయితాయా? లేదంటే ఇన్ ఫ్యూచర్‌లో కూడా వచ్చే అవకాశం ఉంటుందా? అంటే వైరస్ వల్ల ఇంటరాక్ట్ అయ్యి వస్తుంది కాబట్టి ఇవి ఇన్ ఫ్యూచర్‌లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా ఇట్లా సివియర్‌గా?
యూజువల్‌గా ఇది సెల్ఫ్ లిమిటింగ్ ఉంటుంది. లైక్ కొన్ని రోజులకి అదే తగ్గిపోయే అవకాశం ఉంటుంది. వెరీ రేర్‌గా ఒక 100 మందిలో ఒక 5 నుంచి 10 మందిలో అది కొన్ని రోజుల వరకు అది కొంచెం లైఫ్ లాంగ్‌గా ఉండే అవకాశం ఉంటుంది. బట్ ఆల్మోస్ట్ మ్యాక్సిమం పేషెంట్స్‌లో అది స్లోగా తగ్గిపోతుంది.
తగ్గుతుంది.
కొంతమందికి 3 వారాల్లో తగ్గొచ్చు, కొంతమందికి 3 నెలల్లో, కొంతమందికి ఒక 1 ఇయర్ అట్లా పడవచ్చు. బట్ యూజువల్‌గా it is a self limiting problem అనమాట.
ఓకే. మరి దీనివల్ల మెడిసిన్స్ యూజ్ చేస్తే ఏమన్నా యూజ్ ఉంటుందంటారా?
యాహ్! ఏమవుతుందంటే ఇప్పుడు పేషెంట్‌కి సివియర్ పెయిన్స్ వస్తాయన్నమాట. ఇన్‌ఫ్లమేషన్ అనేది ఎక్కువ ఉండి చాలా సివియర్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. సో, ఫస్ట్ స్టార్టింగ్‌లో కొంచెము పెయిన్ మేనేజ్‌మెంట్ అవసరం పడతది. సో, పెయిన్ కిల్లర్స్ అనేవి యూజ్ చేయొచ్చు. యూజువల్‌గా పెయిన్ కిల్లర్స్ అనేవి చాలా హార్మ్‌ఫుల్ అని అంటారు కానీ అది not much of అంటే there no recent అడ్వాన్సెస్‌లో మనకి చాలా పెయిన్ మెడికేషన్స్ వచ్చాయి, which are less harmful and they are less side effects.
అవును.
So, అవి మనం యూజ్ చేయొచ్చు. ఓకే. దాంతో పాటు there are certain other medications like disease modifying drugs అంటారు దాన్ని. యాంటీ ఇన్‌ఫ్లమేటరీ మెడిసిన్స్ అంటారు. అవి కూడా ఇలాంటి కండిషన్స్‌లో బాగా మంచిగా పనిచేస్తాయి. So, we can use those kind of medicines. ఇంకా ఐస్ ప్యాక్స్ అనేవి మన రొటీన్‌గా ఇంట్లో మనం చేసుకోవాల్సింది అంటే ఐస్ ప్యాక్స్ అనేవి యూజ్ చేయొచ్చు.
ఓకే.
ఐస్ ప్యాక్స్‌తో ఏమైద్దంటే వాతం అనేది తగ్గుతుంది.
తగ్గుతుంది.
సో, జాయింట్స్ ఎక్కడ జాయింట్‌లో పెయిన్స్ ఎక్కడ ఉన్నాయో ఆ ఏరియాలో మనం గనక ఐస్ ప్యాక్స్ మనం యూజ్ చేస్తున్నాం అనుకోండి, మనకి పెయిన్స్ అనేవి కంట్రోల్‌లోకి వస్తదనమాట.
ఈ ఐస్ ప్యాక్స్ అనేది ఓన్లీ కండరాలు కాకుండా జాయింట్స్ కూడా యూజ్ చేయొచ్చు అంటారు.
Yes.
Okay.
So, బేసిక్‌గా ఐస్ ప్యాక్స్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే మనకి ఏమన్నా ఇంజ్యూరీ అయిందనుకోండి. ఇంజ్యూరీ అయినప్పుడు వాస్తది, జాయింట్ వాసిపోతదనమాట.
అవును.
సో, ఎందుకు వాస్తదంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువ అవుతదనమాట. ఏరియాలో ఎప్పుడైనా ఇంజ్యూరీ గానీ, ఇలా వాతం అనేది ఇలా జాయింట్ పెయిన్స్ వచ్చినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువ అవుతది. సో, బ్లడ్ సర్క్యులేషన్ వల్ల అక్కడ స్వెల్లింగ్ వచ్చేస్తదన్నమాట.
ఓకే.
సో, మనము ఐస్ ప్యాక్ పెట్టామనుకోండి, ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది కొంచెం స్లో డౌన్ అవుతది. సో, మనకి స్వెల్లింగ్ అనేది తగ్గుతది. దాంతో పాటు పెయిన్ కూడా తగ్గుతదన్నమాట.
తగ్గుతుంది.
Because root cause is inflammation. Inflammation తగ్గితే ఆటోమేటిక్‌గా పెయిన్ అనేది తగ్గుతదన్నమాట. అట్లా అన్నమాట.
Yeah sir, thank you sir.
Thank you. Thanks.